నమస్తే, నేను రమ్య. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న టాపిక్ భార్యలు ప్రియుడితో కలిసి భర్తను చంపేయడం. ఇలాంటి న్యూస్లు సోషల్ మీడియాలో రెగ్యులర్గా ఎన్ని వస్తున్నాయో మనందరికీ తెలుసు. ఈవెన్ దాదాపుగా ఒకసారి మనం చూసుకున్నట్టయితే వారానికి పదికి పైగా ఇలాంటి కేసులు నమోదవుతూనే ఉన్నాయి. దీంట్లో సోషల్ మీడియాలో హల్చలవుతున్న కొన్ని కేసులు అయితే మరుగున పడిన కేసులు మరెన్నో ఉన్నాయి. అయితే దీనికి సంబంధించిన న్యూస్ అంతా కూడా చూసిన ఈ భర్తలు ఎవరైతే ఉన్నారో భయాందోళనకు గురవుతున్నారు. ఇది చాలా క్లియర్గా అర్థమవుతున్న సందేశం. ఎందుకంటే దీనికి సంబంధించిన న్యూస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. ఎందుకంటే ఈ భార్యలు ప్రియుడితో కలిసి భర్తను చంపేస్తున్నారు. అది కూడా ప్రతి చిన్నదానికి చంపేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఈవెన్ కేవలం భర్తలు నువ్వు ఎవరితో కాల్ మాట్లాడుతున్నావు అని అడిగినా కానీ వాళ్ళు ఆందోళనకు గురై మరి ఇంకా మా గురించి ఎక్కడ తెలిసిపోతుందో అన్న భయంతో కూడా ఏకంగా చంపేయడం జరుగుతుంది. అయితే ఈ సోషల్ మీడియాలో మనం రెగ్యులర్గా చూస్తున్న కేసులు ఏంటి అంటే ఈ చంపేసుకుంటున్నారు అంతేకాని ఒకరి మధ్యలో భార్యాభర్తల మధ్యలో అసలు ఎలాంటి కమ్యూనికేషన్ గింట కుదరకపోతే విడిపోవాలి, విడాకులు తీసుకోవాలి, ఇది ఒక ఆప్షన్ ఉంది అని మాత్రం ఎవరు గుర్తించడం లేదు. అయితే ఈ గుర్తించకుండా డైరెక్ట్గా చంపేస్తున్న నేపథ్యంలో భర్తలందరూ కూడా భయపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా ఎవరిని పెళ్లి చేసుకుంటున్నామో, నిజంగా వాళ్ళకు ఈ పెళ్లి ఇష్టమేనా లేదా అని అడిగి మరి పెళ్లి చేసుకుంటున్న నేపథ్యంలో ఆల్రెడీ పెళ్ళైన వారు ఇప్పుడు వాళ్ళకి ఎవరైనా ప్రియులు ఉన్నారా లేకపోతే నా భార్య వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారా అని క్లియర్గా చెక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకు భయం, ఒకవేళ నిజంగా నా భార్యకి గింట వేరే ప్రియుడు ఉంటే వాళ్ళతో కలిసి ఎక్కడ చంపేస్తారో నన్ను అని. అంతేకాదు సోషల్ మీడియాలో రెగ్యులర్గా కొన్ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా రీల్స్ చేయడం జరుగుతుంది. ఒకవేళ భార్యాభర్తల మధ్యలో వాళ్ళకు విభేదాలు ఒకవేళ తలెత్తితే డైరెక్ట్గా చంపేయడం కాకుండా ఒకవేళ విడాకులు ఇచ్చేది ఉంటే వాళ్ళు దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్న నేపథ్యం. సో ఇలాంటి రీల్స్ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. అయితే దానికి సంబంధించి ఇంకొక న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చింది. అయితే ఈ ఘటన వికారాబాద్ జిల్లా తాండూరులో అయితే చోటు చేసుకుంది. తాండూరుకి చెందిన అక్షిత, అదే గ్రామానికి చెందిన సురేష్, వీళ్ళిద్దరు కూడా గత కొన్నేళ్లుగా ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్నప్పటికీ వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు వాళ్ళిద్దరి వివాహానికి. అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోకుండా ఈ అక్షితకు వేరే ఊరు నుంచి అంటే బెంగళూరు నుంచి ఇంకో అబ్బాయిని చూసి పెళ్లి చేయడం జరిగింది. ఈ పెళ్లి చేసిన తర్వాత అనంతరం ఏం జరిగింది అన్న విషయం ఇక్కడ పోలీసులు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది పోలీసుల పరిధిలోనే ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే అక్షిత ఎవరినైతే పెళ్లి చేసుకుందో అతను బెంగళూరుకి చెందినవాడు. సో బెంగళూరుకి వెళ్ళిన తర్వాత అతను జాబ్ చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే ఇతను జాబ్కి వెళ్ళిన టైంలో కానీ లేకపోతే జాబ్ నుంచి తిరిగి వచ్చిన టైంలో కానీ ఎప్పుడు చూసినా అక్షిత ఫోన్ మాట్లాడుకుంటూనే కనిపించింది. అసలు ఏంటా అని ఆరా తీయడం మొదలు పెడితే ముందుగా వాళ్ళ భార్య చెప్పిన వివరాల ప్రకారం, నేను ఇంతకుముందు ఒక అబ్బాయిని లవ్ చేశాను, అతని పేరు సురేష్. ఇప్పుడు నాకు అతను వద్దు అని అనిపిస్తుంది, బట్ అతనే మళ్ళీ మళ్ళీ కాల్ చేసి ఇబ్బంది పెడుతున్నాడు, నన్ను హింసిస్తున్నాడు అని అయితే చెప్పింది. అయితే ఈ విషయం చెప్పిన వెంటనే ఇతనికి ఏం ఆలోచన వచ్చింది, ఎవరైనా సరే ఇప్పుడు భార్యకు ప్రియుడు ఉన్నాడు అంటే మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి నన్ను ఎక్కడ చంపే ప్రయత్నం చేస్తారో అని భయపడడం అయితే జరిగింది. అయితే కొన్నాళ్ళు ఇతను అబ్జర్వ్ చేశాడు, ఇత ఈ అమ్మాయి ఏం చేస్తుందా ఏంటి అన్నది. అయితే ఈయన అబ్జర్వ్ చేసిన ప్రతిరోజు కూడా ఆమె రెగ్యులర్గా వీడియో కాల్స్ మాట్లాడడం, ఆడియో కాల్స్ మాట్లాడడం ఆయన అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. అయితే ఈ విషయం తెలుసుకొని వేరే పరిస్థితి లేదు, వాళ్ళు ఇంకా ఇద్దరు కలిసి ఉండడానికి ట్రై చేస్తున్నారేమో, ఈ నేపథ్యంలో నన్ను ఎక్కడ చంపేస్తారో అని భయపడి పెద్దల సమక్షంలో ఒక పంచాయతీ అయితే పెట్టుకొని ఈ పంచాయతీలో ఇలా ఈ అమ్మాయికి వేరే ఎఫ్ఐఆర్ ఉంది, ఆల్రెడీ ఇంకా కూడా మాట్లాడుతుంది, పెళ్లికి ముందే కాదు ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు, సో నన్ను ఎక్కడ చంపేస్తారు అని నాకు భయంగా ఉంది, నేను ఈ అమ్మాయితో ఉండలేను అయితే క్లియర్గా చెప్పడం మొదలుపెట్టింది. ఇలా చెప్పిన అనంతరం పంచాయతీ పెద్దలందరూ కూడా సరే ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఉండకూడదు అని అయితే చెప్పారు. సో వీళ్ళిద్దరూ అక్కడే పంచాయతీలోనే విడిపోవడం జరిగింది. వీళ్ళు విడిపోయిన తర్వాత అక్షిత ఎవరైతే ఉన్నారో అతను ఆమె వెంటనే వాళ్ళ సొంత ఊరికైతే రావడం జరిగింది, తాండూరుకి. అయితే తాండూరుకి వచ్చిన తర్వాత ఇప్పుడు తను ఒక ఒంటరి మహిళగా ఆ ఇంట్లో ఉండడం జరుగుతుంది. అయితే ఈమె ఒంటరిగా ఉండడాన్ని భావించి ఈ సురేష్ అనే వ్యక్తి నీకు నేను ఉన్నాను అంటూ ఒక ఓదార్పునిచ్చాడు. ఎవరైనా సరే ఒంటరిగా ఉన్న మహిళ ఒకరు ఓదార్పునిచ్చిన తర్వాత ఏమనుకుంటారు, ఇంకా మనతో ఉండడానికి ప్రయత్నిస్తున్నారేమో, మనకు కూడా ఒక తోడు ఉన్నట్టుగా భావించి ఈ అక్షిత అతనితో ఉండడం మొదలుపెట్టింది. అయితే ఈ సురేష్ ఎవరైతే ఉన్నారో ఆమెని శారీరకంగా అన్ని రకాలుగా వాడుకొని అప్పుడు దూరం పెట్టడం మొదలుపెట్టాడు. అండ్ అక్షిత ఎప్పుడైతే ఇంకా ఇన్నాళ్ళు చాలు, ఇంకా ఇన్ని రోజులు మనం కలిసి తిరిగింది చాలు, ఇక మనం పెళ్లి చేసుకుందాం అని అడిగిన వెంటనే ఇతను దూరం పెట్టడం మొదలుపెట్టాడు. అంటే అప్పటికే అక్షితకు అర్థమైంది, ఇతను నన్ను శారీరకంగా వాడుకున్నాడు కానీ ఇంకా పెళ్లి చేసుకోడు అని, తను మోసానికి గురయ్యాను అని అర్థం చేసుకొని వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం అయితే మొదలుపెట్టింది. అయితే ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు వెంటనే కేసు ఫైల్ చేసుకొని దర్యాప్తు చేపడుతున్నారు. సో ఇప్పటికీ అయితే అతను ఎక్కడున్నాడు ఏంటి అని గాలిస్తున్నారు. అయితే ఈ కేసులో ఎవరికి అసలు శిక్ష పడుతుంది, ఎవరు బాధితులు, లేకపోతే ఎవరు మంచి వాళ్ళు అన్నది కూడా ఒకసారి మీరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక మహిళకు ఆల్రెడీ పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళ ప్రియుడితో మాట్లాడడం, అది కూడా భర్తకు చెప్పి మరి మాట్లాడడం, అసలు ఇది ఏ విధంగా సమన్యాయం అనేది నేను ఇప్పుడు ఆలోచిస్తున్న పరిస్థితి అయితే ఇప్పుడు నెలకొంది. అయితే ఇదే విషయంలో ఒకసారి సోషల్ మీడియాలో ఇలాంటి కేసులు మనం నిత్యం చూస్తూనే ఉన్నాం కాబట్టి అసలు పెళ్లి చేసుకున్న తర్వాత భర్తతో కాకుండా ప్రియుడితో మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అది కూడా ప్రియుడితో కలిసి శారీరకంగా అన్నీ అనుభవించిన తర్వాత ప్రియుడు వదిలేసి వెళ్ళిపోతే, ఇటుకెళ్ళి భర్త కూడా వదిలేసి వెళ్ళిపోతే ఈ యువతి ఏం చేయాలి? ఈ యువతికి ఎలాంటి న్యాయం జరుగుతుంది? అసలు సమాజంలో ఆమెకి ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుందా ఉండదా అన్నది కూడా, అంటే ఇలాంటి అంచనాలకు కూడా ఇప్పుడు సమాజం ఒకవైపు చర్చ జరుపుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు ఇలాంటి దుర్ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ఒక స్త్రీ పెళ్ళైన తర్వాత ఒక మగవాడికే కట్టుబడి ఉండాలి అన్న ఈ నేపథ్యాన్ని మర్చిపోవడం జరుగుతుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఆమెని శారీరకంగా వాడుకొని వాళ్ళ బాయ్ ఫ్రెండ్ సురేష్ అయితే వదిలేయడం జరిగింది. ఆమె వెంటనే పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేసింది. ఇప్పుడు ఏం జరుగుతుంది ఈ కేసులో అన్నది మనం ఇప్పుడు ఆతృతగా ఎదురు చూడాల్సిందే. అండ్ నెక్స్ట్ అప్డేట్లో అసలు ఈ కేసులో ఏం జరిగింది అన్నది కూడా నేను చెప్పబోతున్నాను. సో ఆ వీడియో కోసం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీరు వెయిట్ చేస్తున్నట్టయితే. అండ్ ఆ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. And thank you for watching Top Telugu T V.